విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా ఇరవై ఎనిమిదో తారీఖు తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ర్యాలీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చేపట్టే ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయం చేయాలి అదేవిధంగా ప్రజల్లో ఆ పీపీపీ విధానం గురించి ప్రజలు ఏ విధంగా చైతన్యం తీసుకురావాలి ముఖ్యమంత్రి మెడలు వంచి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరంగా కాకుండా ఏ విధంగా ఆపాలనే విషయం మీద కార్యాచరణ అంతా కూడా మన పెద్దలందరూ కూడా ఇందాక తెలియజేశారు ఆ విధంగానే అనేది నా ఉద్దేశం కూడా మరొక విషయం నిన్నటి దినం సోదరుడు ఈశ్వర్ గారు మాట్లాడుతూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది పెద్దయిన మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారి మీద అయితేనేమి నా మీద అయితేనేమి చాలా అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడారు సోదర ఈశ్వర్ నీకు ఒకటే సలహా ఇస్తున్నా నువ్వు కొత్తగానే రాజకీయాల్లోకి వచ్చానన్నావు ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రాజకీయాల్లో ఉంటున్నాను అంటున్నావు నువ్వు రాజకీయాల్లో ఎదగాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా నువ్వు ఎదగాలనుకుంటే ముందు నీ భాష మార్చుకో దానికి తోడు నీ ప్రవర్తన మార్చుకో ఒక సంస్కారం అనేది నేర్చుకో ప్రజల్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి పాత్రికేయుల ముందు ఎలా మాట్లాడాలి మహిళలు ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అనేది కొన్ని పద్ధతులు నేర్చుకొని మాట్లాడితే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేను నీకు సలహా ఇస్తున్నా అదేవిధంగా నువ్వు మాట్లాడావు ఏమంటావు జై ఈశ్వర్తో పెట్టుకుంటే ఈశ్వర్తో పెట్టుకుంటే ఎందుకు పెట్టుకోవాలి నీతో ఏముంది కాదు నీకు నాకేమన్నా పొలంత కదా ఉందా నా కుటుంబం ఆడ తొండపాల్లో ఉంది నీ కుటుంబం ఆలూరులో ఉంది మీ నాయన ఆలూరులో ఉన్నా నా తమ్ముడు తొండపాల్లో ఉన్నాడు అది పక్కన పెడదాం కొని నీళ్ళు నాయలు ఏమైనా ఎదురుగుందా ఏదో ఇంట్లో ఎదురుగుంటే ఆడవాళ్ళు రంపులు పెట్టారప్ప నీళ్ళు జల్లే చోటో ఆ బాత్రూమ్ నీళ్ళు పోసినారనో గుడ్డలు కడిగి నీళ్ళు పోసినారనో ఏదో వాళ్ళిద్దరు రంపబెట్టింటే మనం పెట్టుకోవాలనుకునే అట్లలే మా ఆవిడ గుత్తిలో ఉంది మీ ఆవిడ బెంగళూరులో ఉంది మరి మనం ఎందుకు పెట్టుకోవాలా ఏ సమస్య ఉందని మన ఇద్దరి మధ్య ఏదైనా మన ఇద్దరి మధ్య ఉన్నది రాజకీయ వైరం వ్యక్తిగత వైరం కాదు గుర్తు పెట్టుకో రాజకీయాల్లో ఇంకా నువ్వు ఓనామాలు నేర్చుకుంటున్నానని నీవే చెప్పావు కాబట్టి నేను ఒక నీకు ఉచిత సలహా ఇచ్చాను దాన్ని పాటిస్తే నువ్వు కొద్దిగా రాజకీయంగా ఎదుగుతావు నేను తలుచుకొని ఉంటే వాడు గుత్తిలో తిరగలేడు తమ్ముడు నువ్వు తలుచుకున్నా మీ నాన్నగారు తలుచుకున్నా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు తలుచుకున్నా నేను గుత్తిలోనే తిరుగుతా ప్రజల పక్షానే ఉంటా ప్రజల కోసం పోరాడతా మీ తప్పుల మీద మాట్లాడుతూనే ఉంటా ఎందుకంటే నేను ఈరోజు రాజకీయాల్లో ఉండబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది అధికారంలో ఉండేది కేవలం పది సంవత్సరాలే నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అధికార పక్షంలో ఉన్నా రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను మళ్ళీ ప్రతిపక్షంలోనే ఉన్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నా మళ్ళీ పంతొమ్మిది నుంచి సారీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నా మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలోనే ఉన్నా అంటే పదహైదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ప్రజల మధ్యలోనే తిరుగుతున్నా ప్రజా సమస్యల మీదే పోరాడుతున్నా ప్రజల పక్షానే మాట్లాడుతున్నా ఏ రోజు ఎవరికి భయపడింది లేదు భయపడాల్సిన అవసరం లేదు భయపడే ప్రసక్తి లేదు కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా పోరాడే నాలాంటి వ్యక్తుల గురించి అసభ్యంగా మాట్లాడితే అది నీకే మంచిది కాదు నీ రాజకీయ భవిష్యత్తుకు కూడా మంచిది కాదు కాబట్టి నువ్వు ఏదైనా ఉంటే రాజకీయం మాట్లాడు అభివృద్ధి గురించి మాట్లాడు ఇందాక మా సోదరులందరూ చెప్పారు అభివృద్ధి గురించి ఏదన్నా మాట్లాడదాం అనుకుంటే ఒక డిబేట్ పెడదాం ఒక టైం చెప్తామన్నారు ఎప్పుడైనా మీరే టైం చెప్పండి మీరే మాట్లాడదాం ఏదైనా సరే చూస్తానంటావు ఏం చూస్తావు సినిమా చూపిస్తానంటావు ఏం సినిమా చూపిస్తావు ప్రెస్ మీట్ పెట్టొద్ది అంటావు పెట్టొద్దని చెప్పడానికి నువ్వెవరు ఈరోజు నువ్వు ఆ మాట అన్నందుకే కదా ఈరోజు మా వాళ్ళకి ఇంత ఉత్సాహం వచ్చి ఇంత రోషం వచ్చిండేది నీ అంత నీ పన్ను చేసుకున్నట్టే కాంగోయ్యం పోతుంటు కదా రెచ్చగొడితే ఈరోజు తగ్గిపోవడానికి ఎవ్వరూ లేరు తమ్ముడు అందరూ నీకన్నా ఎక్కువ రెచ్చిపోతారు నువ్వు నాలుగేట్లు కొడితే ఇవతల రెండు కొట్టలేరా బుత్తిలో తిరగొద్దంటే ఏం చేస్తావు మహా అయితే నాలుగు రాళ్ళు వేపిస్తావు లేదా దాడి చేపిస్తావు ఇంకా ఎక్కువైతే చంపిస్తావు రైట్ నేను చావడానికి రెడీ నేను చావడానికి రెడీ ప్రజల కోసం పోరాడుతూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రతిపక్ష హోదాలో ఉంటూ మీరు చేసే తప్పుల్ని నిలదీస్తూ ఏ సమస్య మీదైనా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా మీరు చా చంపితే చావడానికైనా సిద్ధంగానే ఉంటా తప్ప మీకు భయపడే ప్రసక్తే లేదు మిమ్మల్ని ఎదురుస్తూనే ఉంటా ఇంకొకటి మాత్రం పెట్టుకుంటాం పెట్టుకుంటామని అంటున్నాం మళ్ళీ పాపం నీ ముచ్చట ఎందుకు కాదనల్లా పెట్టుకుందాం ఒక విషయంలో పెట్టుకుందాం రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి ఎక్కడైనా సరే గుంతకల్ నియోజకవర్గం కానీ ఆలూరు నియోజకవర్గం కానీ ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ గానో ఒక ఎంపీటీసీ గానో ఒక జెడ్పీటీసీ గానో ఒక కౌన్సిలర్ గానో ఎక్కడైనా సరే ఇది అన్నీ కాదంటే లాస్ట్ పంచాయతీ వార్డు మెంబర్ సరే ఎక్కడో చోట నువ్వు పోటీ చేయి మా పార్టీ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థి పైన మా పార్టీ బలపరిచిన అభ్యర్థి పైన నువ్వు పోటీ గెలు అప్పుడు చెప్పుకుంటారు జనాలు అబ్బో ఈశ్వర్తో పెట్టుకోకూడదు అబ్బా అన్న విషయం జనాలు చెప్పుకోవాలా కానీ నీ అంతా నువ్వు చెప్పుకునేది తమ్ముడు నేర్చుకో కొన్ని పద్ధతులు మీ గురుకులం అంటున్నావు ఇదేనా నీకు నేర్పించిన సంస్కారం ఏముంది ఏం చేస్తున్నావు నాలుగు కార్లు వేసుకుంటావు నాలుగు రౌడీ షెటర్లు ఎంటర్ పెట్టుకుంటావు తిరుగుతున్నావు ఈ వయసులో నీకు అది హీరోయిజం అనిపించు కానీ అది రాజకీయానికి తగదు ప్రజలందరూ కూడా ఇప్పుడు చాలా తెలివి తెచ్చుకున్నారు ఎటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలి ఎటువంటి పద్ధతి కలిగిన వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి నీకు యుక్త వయస్సు ఉడుకు రక్తం ఇంకా ఇవన్నీ తగ్గించుకొని కొంచెం పద్ధతిగా నడుచుకుంటే రాజకీయం చేయగలుగుతావు లేదంటే ఇత ఇంతటితోనే నీ రాజకీయ జీవితం భూస్థాపితం అవుతుంది గుర్తుపెట్టుకొని ఇంకో విషయం అంటున్నావు ఏమని గుత్తి పోలీస్ స్టేషన్లో అడగండి లేదా ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి అడగండి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద నేను కేసులు పెట్టమని చెప్పిన కేసులు పెట్టమని చెప్పాల్సిన పనులను ఏ ఆఫీసు కానీ వైసీపీ నాయకులు రాకూడదు ఏ పోలీస్ స్టేషన్కి వైసీపీ నాయకులు రాకూడదు ఇదే మాట నాకు గుత్తి పోలీస్ స్టేషన్లోనే జరిగింది స్వయంగా నాకే జరిగింది నేను స్టేషన్కి వెళ్తే ఎస్ఐ నా మీద నానాగా దుర్భాషలాడుతూ బయటికి పంపించాడు అంతటి పరిస్థితి ఇంతకుముందు గతంలో నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చూస్తున్నా ఏ రోజు లేదు అధికార పక్షం ప్రతిపక్షం ఎవరున్నా కూడా మేమందరం కూర్చొని అదే పోలీస్ స్టేషన్లోనే అదే ఎస్ఐ గారి దగ్గర సిఐ గారి దగ్గర కూర్చొని మాట్లాడి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొచ్చి ఆ ఊరు బాగుండాలి ఆ ఊరు రెండు గ్రూపులు బాగుండాలని చెప్పేసి అందరికీ సామరస్యంగా సర్ది పంపించినాం కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు వైఎస్ఆర్ నాయకులు ఎవరు పోలీస్ స్టేషన్కి పోకూడదంట వేరే ఏ ఆఫీస్కి పోకూడదంట దానికి మనం అవి ఎందుకు గవర్నమెంట్ ఆఫీసులు తెలుగుదేశం పార్టీ ఆఫీసులను పెట్టుకోండి మా ఎడం కాలు కూడా పెట్టండి అంటాం అంతే కదా నువ్వు తెలుగుదేశం పార్టీ ఆఫీసుని పెట్టుకో ఎస్ఐ గారు మీకు కూడా చెప్తున్నా మీరు కూడా గుర్తుపెట్టుకోండి ఒక్కటే మీరు ఏ రోజైతే మీ నెత్తి మీదకి టోపీ వచ్చిందో మీ చేతికి లాఠీ వచ్చిందో మీ ఒంటి మీద కాకి చొక్కా వచ్చిందో ఆ రోజు మీరు ఒక ప్రమాణం చేసింటారు నేను రాజ్యాంగబద్ధంగా ప్రజలందరికీ నిష్పక్షపాతంగా న్యాయం చేస్తానని కానీ ఈరోజు నువ్వు ఉద్యోగం చేయడం లేదు ఎమ్మెల్యే కుటుంబానికి ఊడికం చేస్తున్నావు అని చెప్పేసి నీకు తెలియజేస్తున్నా ఒకటే గుర్తుపెట్టుకో ఎందుకు మీ సీఐ గారు ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోయినారు పది నెలల కాలంలోనే ఎమ్మెల్యే గారు చెప్పిన పనులు చేయలేక ఎమ్మెల్యే గారు చెప్పేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల్ని అతను నిర్వహించలేక సీఐ గారు ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోయారు నీకు అంత బరువు ఉంటే నువ్వు కూడా వెళ్ళిపోవు నీకు ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో పోలీస్ స్టేషన్కే ట్రాన్స్ఫర్ వస్తుంది పోస్ట్ ఆఫీస్కి రాదు అక్కడైనా ఉద్యోగం చేసి నీ గౌరవాన్ని నిలబెట్టుకో ఏం ఈరోజు నీకు కనపడట్లేదా పేకాట క్లబ్బులు కనపడట్లేదా బెల్ట్ షాపులు కనపడట్లేదా వాళ్ళు చేసే దుర్మార్గాలు కనపడట్లేదా ఇవన్నీ చూస్తూ కూడా ఎమ్మెల్యే గారి కుటుంబానికి కొమ్ము కాస్తూ అధికార పార్టీకి అండ అండగా ఉంటూ ఈ గుంతకల్ నియోజకవర్గంలో రౌడీజాన్ని ప్రోత్సహించడంలో పోలీసు వ్యవస్థ కూడా నేను అందరు పోలీసులు అనట్లేదు పోలీసు వ్యవస్థ కూడా కొందరు పోలీసులు కూడా దాంట్లో భాగస్వాములు అవుతున్నారు ఇది మంచిది కాదు సోదరా ఈశ్వర్ మరొకసారి నీకు చెప్తున్నా ఏదైనా సరే ప్రవీణ్ మీద ఏం చేయాలనుకున్నా ఎప్పుడు ప్రవీణ్ సిద్ధంగా ఉంటాడు నీ దగ్గర ఉంటే నా దగ్గర కంఠం ఉంది ఈ ప్రజా సమస్యల మీద ఎల్లప్పుడూ నేను పోరాడుతూనే ఉంటాను గుర్తుపెట్టుకో నీ బుద్ధి పుట్టిన పని చేసుకో అంతేగాని ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టొద్దు లేకపోతే ఎవడు మాట్లాడొద్దు తిరగొద్దు తిరుగుతాను ఖచ్చితంగా మళ్ళీ తిరుగుతా మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా మళ్ళీ నువ్వు చేసే తప్పుల మీద మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉంటా ఇదే నీకు ఇచ్చే నేను సలహా వార్నింగ్ థ్యాంక్ యూ